హాయ్ అండి, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గాయి కదా. అయితే ఈరోజు ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేమాత్రం లేట్ చేయకుండా ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పద్నాలుగు వేల వంద రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఒక వెయ్యి రెండు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల నాలుగు వందల పది రూపాయలు అయితే ఉంది. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికి ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఒక లక్ష ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి చూసినట్టయితే ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికి బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ఈ రోజు అయితే ఇప్పటికీ బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయని చూసేసాం కదా. ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నిన్న తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి తర్వాత వచ్చే latest gold and silver prices అప్డేట్లో పెరుగుతాయా తగ్గుతాయా అనేది మనం కొంచెం సేపు అయితే వెయిట్ చేసి చూడాలి. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.